విశాలమైన మనసుగల గొప్ప సేవా తత్పరుడు nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కొనియాడారు. 150 మంది దివ్యాంగులకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైసైకిల్స్ అందించడం ఆత్మకూరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సారథ్యంలో nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీని పండుగ వాతావరణంలో నిర్వహించారు. దివ్యాంగులకు 60 లక్షలు విలువ చేసే 150 ఎలక్ట్రిక్ మోటార్ ట్రైసైకిళ్లు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పంపిణీ చేశారు. దివ్యాంగుల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ట్రైసైకిళ్లు అందజేశారు.
బాధ్యత గల ఉన్నారో అందరూ కూడా దయచేసి అందరూ కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుకుంటాం. మరీ మరీ మీ అందరికీ కూడా దయచేసి చెప్తున్నాము, అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. సభా ప్రాంగణం దగ్గరే మనకు మీటింగ్, ఇక్కడ ఓన్లీ ట్రై సైకిల్ వరకే పంపిణీ.
ఈరోజు nellore పార్లమెంటు చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయం. ఈ ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు ఇప్పటి వరకు విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ, ఆ ఫౌండేషన్ సంబంధించినటువంటి కార్యనిర్వాహకులు కానీ మన నియోజకవర్గంలో ఐడెంటిఫై చేసిన దాదాపు 150 మందికి ఇవాళ బ్యాటరీ ఆపరేటెడ్ ఎలక్ట్రానిక్ ట్రైసైకిల్స్ని బహూకరించడానికి గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. వారితో పాటు నూతనంగా శాసన మండలి సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మన నియోజకవర్గంలోనే మొదటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరుడు బీదా రవిచంద్ర గారు, అలాగే శ్రీ గిరినాయుడు గారు బొల్లినేని ఫౌండేషన్ నుంచి అందరూ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు, వేదిక పైన ఉన్నారు. వారందరినీ వేదిక పైకి వెళ్ళి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి.
నేను కూడా తిరుగుతూ వచ్చాను ప్రభాకర్ రెడ్డి గారితో కలిపి. వారందరికీ ఎవరెవరికి ఇచ్చారు, న్యాయబద్ధంగా ఉందా లేదా, నిజమైన వికలాంగులకి ఇచ్చారా అని వారు స్వయంగా చూడటం జరిగింది. ఈ 150 మంది ఇంకా వాళ్ళే కాదు, ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా అర్హత ఉంది, మా నామ్స్ ప్రకారం వాళ్ళకు కూడా ఇవ్వడం ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసేటప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ సర్టిఫికేట్స్తో వచ్చారు. వెంటనే వెరిఫై చేయమని చెప్పి వాళ్ళ సిబ్బందికి ఆయన చెప్పడం జరిగింది. వారికి కూడా అర్హతగానే ఉంటే ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఒక విశాలమైనటువంటి ఆలోచన, దృక్పథం, సేవా స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మన పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి రావడం అనేది ఇవాళ చాలా గొప్ప విషయం. ఇది ఆత్మకూరు నియోజకవర్గ చరిత్రలో చాలా అరుదైన విషయం కూడా. చాలామంది ఉన్నారు వ్యాపారస్తులు, మనకి చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. కానీ ఇంతటి విశాలమైన మనస్సు రావాలి అని అంటే కొంత కష్టసాధ్యం. ఎవరి పాత్రలో వాళ్ళు ఉంటారు, కానీ అంగవైకల్యం కలిగిన వాళ్ళని 150 మందిని ఎంపిక చేసి వాళ్ళల్లో ఇవాళ ఈ 3 చక్రాల బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ని ఇవ్వడం అనేది చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళ అంగవైకల్యంతో బాధపడుతున్నా ఇవాళ ప్రభాకర్ రెడ్డి ఔదార్యం ముందు వాళ్ళు వాళ్ళ బాధల్ని మర్చిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ అంగవైకల్యం కలిగినటువంటి అనేక మంది, వందల మంది ఇక్కడికి వచ్చిన వారు, వారి కుటుంబ సభ్యులు, వారందరి తరఫున కూడా నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మన నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతల్ని, ధన్యవాదాల్ని తెలియజేసుకుంటా ఉన్నాను. ఆదివారం పార్లమెంటు ఉండదు, మీకు కూడా సమావేశాలు అయిపోతాయి కాబట్టి నేను తప్పకుండా వస్తాను, ఆత్మకూరులో అందరినీ కలుద్దాం, దీనితో పాటు ఆత్మీయ సమావేశంలో పాల్గొంటానని చెప్పి వారు అనుకొని దీన్ని ఏర్పాటు చేయించడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా మనందరి తరఫున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనేక వేలాది మంది సుశిక్షితులైనటువంటి ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ గారి అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు పనిచేసే తెలుగుదేశం సభ్యులు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతం పలుకుతూ ఎంపీ గారిని ఈ కార్యక్రమం గురించి వారే చెప్తే అది ఇంకా గొప్పగా ఉంటుంది కాబట్టి వారిని చెప్పమని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటూ వారికి మాట్లాడడానికి ఈ మైక్ని వారికి అప్పచెప్పడం జరుగుతుంది.
స్టేజ్ మీద ఉన్న మంత్రివర్యులు రామనారాయణ అన్న, బీద రవిచంద్ర కొత్తగా ఎమ్మెల్సీ కావడం, అంటే గిరినాయుడు, మిగతా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న మీ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎలక్షన్లప్పుడు చాలా దగ్గరలో తిరుగుతున్నప్పుడు దివ్యాంగులు చాలా మంది ఎదురుపడి, మీరు వాటర్ ప్లాంట్లు ఇస్తున్నారని సార్ గ్రామాల్లో, అట్టే మాకు ఏదన్నా ఎలక్ట్రిక్ సైకిల్స్, ట్రై సైకిల్స్ అని అడగలేదు, మాకు కూడా ఏదన్నా ఈ సైకిల్స్ ఏదన్నా ఇవ్వగలిగితే సంతోషపడతాం అన్నట్టు చాలా గ్రామాల్లో నేను పోయిన కొద్ది గ్రామాలైనా కానీ కొంతమంది రిప్రజెంట్ చేశారు ఆ రోజుల్లో ఎలక్షన్ అప్పుడు. ఈ అవకాశం మనం దీన్ని ఖచ్చితంగా చేయాలా అనే కోరికతో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇది మొదలుపెట్టాం. మొదట కోవూరులో మొదలుపెట్టాం. అక్కడ కోవూరులో దాదాపు 250 మంది వికలాంగులు మనం చేసాం. అంటే నెక్స్ట్ ఉదయగిరి, అక్కడ కూడా ఒక 150 మంది వరకు కార్యక్రమం చేసాం. కందుకూరు, అక్కడ కూడా సేమ్ అరౌండ్ 140-150 మంది వచ్చారు. ఇప్పుడు అన్నని రిక్వెస్ట్ చేశాను, మీ కాన్స్టిట్యున్సీ కూడా మనము చేస్తామని. ఎందుకంటే తిరిగేటప్పుడు చాలాసార్లు మా ఇద్దరు కూడా ఈ సబ్జెక్ట్ మీద మేము మాట్లాడుకున్నాము, మనం చేయగలిగితే తప్పకుండా చేస్తామని. ఇటువంటి కార్యక్రమం నాకు ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యే సహకారం లేకపోతే మనం ముందుకు పోవాలి. కానీ ఈరోజు రామనారాయణ అన్న చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఇది చేయాలా, ఇది జరగాల, ప్రతి ఒక్కరిని కూడా ఇప్పుడు మీరు గమనించారు, ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి పలకరించి ఆ ఆనందం వేరు. ఇప్పుడు చేసిన దానికి నా ఓటుని కూడా ఇంకా చెయ్యాలా అనిపిస్తుంది. ఎందుకంటే లోకల్గా ఉండేది ఒక ఎమ్మెల్యేకి తెలిసినంత నాకు తెలియదు, రామనారాయణ అన్నకి తెలిసిన పేర్లతో సహా అన్ని ఊర్లతో సహా చెప్పగలుగుతున్నాడు. నేను చేయలేను, కానీ తోటే నాతో రావడం, అందరినీ పలకరియడం, ప్రతి ఒక్కరిని చూస్తుంటే మాకు కూడా ఇంకా చెయ్యాలా ఇటువంటి పనులు, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాలా అని ఒక సంకల్పం ఇది కలుగుతుంది. ఇంకా 3 కాన్స్టిట్యుయెన్సీలు ఉన్నాయి, ఆ 3 కూడా పూర్తి చేస్తాను. ప్రతి దగ్గర కూడా నేను గమనిస్తున్నాను వాళ్ళ మొహాల్లో చాలా ఆనందం, కలయిక, కదలడం.
కదలడం అనేది ప్రతి ఒక్కరికి మూమెంట్, ప్రతి ఒక్కరికి అది అనేది ఉంటే వాళ్ళ చిన్న మనసు పెద్ద మనసు అవుతుంది. లేదంటే మనం కదలలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ మనసు కూడా చిన్న మనసు. ఈరోజు మనము ముందుకు పోగలుగుతాం, కదలగలుగుతాం, మనం ఏదైనా పని చేసుకోగలుగుతాం అనేది ఒక పెద్ద మనసు కలిగిస్తున్నాం. అదే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈరోజు తీసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది పెద్ద మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఇప్పుడు ఈ ట్రైసైకిల్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేది, మనం కూడా ఏదైనా చెయ్యాలా చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీ మనసుల్లో కలగాలని కోరుకుంటున్నాను. ఎవరైనా ఈరోజు ఇంకా మేము ఇవ్వాల్సినవి ఉంటే ఖచ్చితంగా అవి కూడా ఇస్తాము. ఎందుకంటే ఈ మా టీము సర్వే చేసినప్పుడు ఎవరినైనా మిస్ చేసి ఉంటారు, లేదంటే ఇళ్లలో లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంతమంది అయినా కానీ ఆ ట్రైసైకిల్స్ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, ప్రతి ఒక్కరిని కూడా దాన్ని వాడుకోమని చెప్తున్నాం. వాడుకొని మీరు పెద్ద మనసు చేసుకొని మీరందరూ.